హాయ్ అండి అందరికీ. ఇలా తినడం ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? కారం పొడి, ఉప్పు, నూనె వేసుకొని దాంతోపాటు ఆమ్లెట్ వేసుకొని తినడం ఎంతమందికి ఇష్టం? చాలామందికి ఇష్టమే ఉండొచ్చు దాదాపుగా, ఎందుకంటే చాలా బాగా చూపిస్తారు కదా ఫ్రెండ్స్. మేము తింటున్నాం కారం పొడి అన్నం అనేసి. నేను కూడా చాలా ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను కదా అనేసి ఇప్పుడైతే నేను వేసుకున్నాను ఫ్రెండ్స్. నేను కూడా వేడి వేడి అన్నం వేసుకొని ఆమ్లెట్ పెట్టుకొని ఇక్కడ కారం పొడి, ఉప్పు, నూనె వేసుకొని అయితే నేనైతే కొంచెం మంచిగా వేడి వేడిగా కలిపి తిన్నాను చూడండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. కాకపోతే ఇంకా తినిన తర్వాత కారం చూడాలి, సగం తిన్నానో లేదో ఇంకా కారం అయితే నోరంతా మంట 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 వస్తుంది ఫ్రెండ్స్. నేనైతే తట్టుకోలేకపోయాను ఆ మంటకి. అంత ఫస్ట్ ఏమో అసలు చెయ్యి ఆగలేదు నాకు, ఇంకా నోరు ఆగలేదు, తినాలి తినాలనేసి తినేసాను. ఇంకా తర్వాత చూడండి సగం తిన్నానో లేదో స్టార్ట్ అయింది మంట. అంత అది నాలుక మొత్తం మండిపోయి చాలా చాలా నాకైతే కారం అనిపించింది ఫ్రెండ్స్. అందుకోసం అయితే ఇంకా పక్కన ఇంకా పెరుగు ఉంది, పెరుగు వేసేసుకున్న. ఆయన కూడా నాకు కారం తగ్గట్లేదు. చికెన్ పచ్చడి వేసుకున్నాను ఇక్కడ కొంచెం లాస్ట్లో. ఇంకా పెరుగుతో తినేసిన తర్వాత నేను చికెన్ పిక్కలతో ఒక ముద్ద తినేసాను ఫ్రెండ్స్. మళ్ళీ పెరుగు తీసుకున్నానండి. అస్సలు మంట ఓర్చుకోలేకపోతున్నా ఫ్రెండ్స్. ఇట్లా ఎవరికైనా అయిందా, నాకే అవుతుందా, లేకపోతే నా కారం పొడి చాలా, అది కూడా బయట నుంచి తెచ్చిందే ఫ్రెండ్స్. కారం అయితే ఎక్కువ ఏం లేదనుకున్నా, ఓకేనా.